ఓం నమో నారాయణాయ.
అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మన ఛానల్లో ఇప్పటి వరకు ఆళ్వార్ల యొక్క పాసురాలతో కీర్తించబడిన నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో తొంభైకి పైగా దివ్యదేశాలు మరియు నాయనార్ల యొక్క పతిగాలతో గౌరవించబడిన రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవ క్షేత్రాలలో సుమారు రెండు వందల డెబ్బై శివక్షేత్రాలను ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయాల యొక్క విశేషాలను మీకు వీడియోల రూపంలో అందించడం జరిగినది. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాల వైపు నా ప్రయాణం అనే వీడియో సిరీస్ లో భాగంగా మొదటి పార్ట్లో తమిళనాడులోని తిరుచినాపల్లి నగరం చుట్టుపక్కల గల ఆరు దివ్యదేశాల గురించి, రెండో భాగంలో తమిళనాడులోని కుంభకోణం పట్టణం యొక్క చుట్టుపక్కల గల పన్నెండు దివ్యదేశాల గురించి, మూడో భాగంలో తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం పట్టణంలో గల పదిహేను దివ్యదేశాల గురించి తెలుసుకున్నాము. ఈ నాలుగో భాగంలో మయిలాడుతురై పట్టణం నుంచి నాగపట్టణానికి వెళ్లి వచ్చే మార్గంలో గల నాలుగు దివ్యదేశాల గురించి తెలుసుకుంటాము. ఒక దివ్యదేశం నుంచి మరొక దివ్యదేశానికి వెళ్లే మార్గంలో గాని లేదా ఆ దివ్యదేశానికి అత్యంత సమీపంలో గాని ఇతర ముఖ్యమైన ఆలయాలు ఉంటే వాటిని తెలియజేస్తాను. మీకు సమయం ఉంటే వాటిని కూడా దర్శించుకుని వెళ్ళండి. మయిలాడుతురై పట్టణం నుంచి బస్సులో వెళ్లి నాలుగు దివ్యదేశాలను చూడాలనుకునే వారికి నేను ఈ వీడియోలో ఏ టెంపుల్కు ఏ రూట్ బస్సు ఎక్కాలి, ఎక్కడ దిగాలో తెలియజేస్తాను. ఈ ప్రయాణంలో మీరు ఖచ్చితంగా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. తమిళనాడులోని ఎక్కువ శాతం ఆలయాలు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మూసివేసి మళ్ళీ సాయంత్రం నాలుగు గంటలకు తెరుస్తారు. ఈ వీడియోలో మనం చూడబోయే నాలుగు దివ్యదేశాలను వరుసగా చూస్తే పదిహేడవ దివ్యదేశమైన తిరుకన్నపురంలోని శౌరిరాజ పెరుమాళ ఆలయము, పంతొమ్మిదవ దివ్యదేశమైన తిరునాగైలోని సౌందర్యరాజ పెరుమాళ ఆలయము, పద్దెనిమిదవ దివ్యదేశమైన తిరుకన్నంగుడిలోని లోకనాథ పెరుమాళ ఆలయము, పదహారవ దివ్యదేశమైన తిరుకన్నమంగైలోని భక్తవత్సల పెరుమాళ ఆలయము. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో పదిహేడవ దివ్యదేశమైన తిరుకన్నపురంలో గల నీలమేఘ పెరుమాలు లేక శౌరిరాజ పెరుమాళ ఆలయము తమిళనాడులోని మయిలాడుతురై పట్టణం నుంచి నాగపట్టణం వెళ్లే మార్గంలో సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహావిష్ణువుని నీలమేఘ పెరుమాలని, ఉత్సవమూర్తిని శౌరిరాజ పెరుమాలని, లక్ష్మీదేవిని కన్నపుర నాయికని పిలుస్తున్నారు.
ఈ ఆలయ విమానాన్ని ఉత్పల అవంతిక విమానమని, ఆలయ కోనేరును నిత్య పుష్కరిణి అని పిలుస్తున్నారు. విభీషణుడి యొక్క కోరిక మేరకు మహావిష్ణువు అందమైన నడక సోయగాన్ని ప్రదర్శిస్తూ నిలబడి ఉన్న భంగిమలో ఈ ఆలయములో కలరు. ప్రతి అమావాస్య రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆలయ పూజారులు ఉత్సవమూర్తిని వెలుపలికి తీసుకొచ్చి ప్రత్యేక మందిరములో గల విభీషణుడికి దర్శనమిస్తారు. ఇది ఒక అద్భుతమైన దృశ్యము. తమిళనాడు రాష్ట్రములో గల పంచకృష్ణ ఆలయాలలో ఈ ఆలయము కూడా ఒకటి. పంచకృష్ణ క్షేత్రాలను వరుసగా చూస్తే కుంభకోణం పట్టణానికి సమీపంలోని తొమ్మిదవ దివ్యదేశమైన తిరుకపిస్థలములోని గజేంద్రవరద పెరుమాళాలయము, తిరువారూరు పట్టణ సమీపంలోని పదహారవ దివ్యదేశమైన తిరుకన్నమంగైలోని భక్తవత్సల పెరుమాళాలయము, తిరువారూరు పట్టణానికి సమీపంలోని పదిహేడవ దివ్యదేశమైన ఈ తిరుకన్నపురములోని నీలమేఘ పెరుమాళాలయము, నాగపట్టణానికి సమీపంలోని పద్దెనిమిదవ దివ్యదేశమైన తిరుకన్నంగుడిలోని లోకనాథ పెరుమాళాలయము, తిరుకోవిలూరులోని నలభై రెండవ దివ్యదేశమైన ఉలగలంత పెరుమాళాలయము. ఈ తిరుకన్నపురం పెరుమాళాలయంలోని ప్రసాదాన్ని మునయద నారాయణ పొంగల్ అంటారు. ఈ ప్రసాదాన్ని ప్రతిరోజు రాత్రి చివరి పూజ తర్వాత దేవుడికి నైవేద్యంగా కొన్ని వందల సంవత్సరాలుగా అందిస్తున్నారు. ఈ ప్రసాదము చాలా పవిత్రమైనదిగా భక్తులు భావిస్తారు. దీనికి చాలా డిమాండ్ కలదు. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి సుమారు నలభై ఐదు నిమిషాల సమయం పడుతుంది. ఈ ఆలయము ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. మీరు ఖచ్చితంగా ఉదయం ఏడు గంటల లోపల ఈ ఆలయానికి చేరుకోగలిగితే ఈ ఆలయంతో పాటు ఈ ఆలయానికి సమీపంలోని అత్యంత ప్రఖ్యాతిగాంచిన రెండు వేల సంవత్సరాల నాటి ప్రాచీనమైన శైవక్షేత్రాలను కూడా చూడవచ్చు. ఈ ఆలయానికి అత్యంత సమీపములో సుమారు అర్ధ కిలోమీటర్ దూరములో రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ట శైవక్షేత్రాలలో నూట తొంభై ఐదవ శివక్షేత్రమైన శ్రీ రామనాథ స్వామి ఆలయము కలదు. అదే విధముగా సుమారు రెండు కిలోమీటర్ల దూరములో తిరుపుగలూరులో నూట తొంభై మూడు, నూట తొంభై నాలుగవ శివక్షేత్రాలైన అగ్నిపురీశ్వర మరియు వర్ధమనేశ్వర ఆలయాలు కలవు. సమయం ఉంటే దర్శించుకోండి. ఈ నీలమేఘ పెరుమాళ ఆలయం యొక్క పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో పదిహేడు దివ్యదేశము శ్రీధర్రాజును టైప్ చేయండి. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో పంతొమ్మిదవ దివ్యదేశమైన తమిళనాడులోని నాగపట్టణములో గల సౌందర్యరాజ పెరుమాళ ఆలయము పదిహేడవ దివ్యదేశమైన తిరుకన్నపురములోని నీలమేఘ పెరుమాళ ఆలయానికి సుమారు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కలదు.
తిరుకన్నపురం సమీపంలోని తిరుపుగలూరు నుంచి నాగపట్టణానికి చాలా బస్సులు వెళ్తాయి. ఈ ఆలయంలోని మహావిష్ణువుని సౌందర్యరాజ పెరుమాళని, లక్ష్మీదేవిని సౌందర్యవల్లి తాయారు అని పిలుస్తున్నారు. ఈ ఆలయ విమానాన్ని సౌందర్య విమానమని, ఈ ఆలయ పుష్కరిణిని సౌందర్య పుష్కరిణి అని పిలుస్తారు. పేరుకు తగినట్లే ఈ ఆలయంలోని మహావిష్ణువు చాలా సౌందర్యంగా ఉంటారు. నేను మూడు పర్యాయాలు ఈ ఆలయాన్ని సందర్శించాను. ఈ ఆలయంలోని సౌందర్యరాజ పెరుమాలు కృతయుగంలో నాగదేవతలకు, త్రేతాయుగంలో భూమాదేవికి, ద్వాపరయుగంలో మార్కండేయ మహర్షికి, కలియుగంలో సలీసన్ రాజుకి దర్శనమిచ్చారు. ఈ ఆలయంలోని సౌందర్య పెరుమాళ యొక్క అందాన్ని చూసి మైమరిచిన తిరుమంగై ఆళ్వారు తనను తాను స్త్రీగా భావించి పారవశ్యంతో పాసురాలను పాడారు. ఈ ఆలయాన్ని ప్రశాంత వాతావరణంలో దర్శించుకోవడానికి సుమారు నలభై ఐదు నిమిషాల సమయం పడుతుంది. ఈ సౌందర్యరాజు పెరుమాళ ఆలయము ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయానికి సుమారు ఒక కిలోమీటర్ దూరంలో రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ట శైవ క్షేత్రాలలో రెండు వందలవ శివక్షేత్రమైన కయారోహణ స్వామి ఆలయం కలదు. సమయం ఉంటే దర్శించుకోండి. ఈ సౌందర్యరాజ పెరుమాళ ఆలయం యొక్క పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో పంతొమ్మిది దివ్యదేశము Sreedhar Raju అని టైప్ చేయండి. నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో పద్దెనిమిదవ దివ్యదేశమైన తిరుకన్నంగుడిలోని లోకనాథ పెరుమాళ ఆలయము నాగపట్టణం నుండి తిరువారూరుకు వెళ్లే మార్గములో సుమారు పదకొండు కిలోమీటర్ల దూరములో జాతీయ రహదారికి అత్యంత సమీపంలో కలదు. ఈ ఆలయంలోని మహావిష్ణువుని లోకనాథ పెరుమాళని, లక్ష్మీదేవిని అరవిందవల్లి తాయారని పిలుస్తారు. ఈ ఆలయ కోనేరును శ్రవణ పుష్కరిణని, ఆలయ విమానాన్ని ఉత్పల విమానమని పిలుస్తున్నారు. వశిష్ఠ మహర్షి కోరిక మేరకు మహావిష్ణువు శ్రీకృష్ణుడి రూపంలో ఇక్కడ కొలువై ఉన్నారు. కేరళ రాష్ట్రంలో లాగా ఈ ఆలయంలో స్వామికి పాల్ పాయసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. సంతానం కోసం భక్తులు ఈ ఆలయంలోని శ్రీకృష్ణుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. తమిళనాడులోని పంచకృష్ణ క్షేత్రాల్లో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయాన్ని ప్రశాంతంగా దర్శించుకోవడానికి సుమారు నలభై ఐదు నిమిషాల సమయం పడుతుంది. ఈ ఆలయము ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఆలయ పూజారి నివాసము ఆలయానికి సమీపానే కనుక రిక్వెస్ట్ చేసుకుంటే విరామ సమయంలో కూడా దర్శనాన్ని కల్పిస్తారు. నేను ఈ ఆలయాన్ని మధ్యాహ్నం ఒంటి గంటకు దర్శించుకున్నాను. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో పద్దెనిమిది దివ్యదేశము Sreedhar Raju అని టైప్ చేయండి.
నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలలో పదహారవ దివ్యదేశమైన తిరుకన్నమంగైలో గల భక్తవత్సల పెరుమాళ ఆలయం తిరువారూరు పట్టణములోని ప్రసిద్ధ త్యాగరాజస్వామి ఆలయానికి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కలదు. ఈ ఆలయంలోని మహావిష్ణువుని భక్తవత్సల పెరుమాళని, లక్ష్మీదేవిని కన్నమంగై నాయకి అని పిలుస్తారు. ఈ ఆలయ విమానాన్ని ఉత్పల విమానమని, ఈ ఆలయ కోనేరును దర్శన పుష్కరిణి అని పిలుస్తారు. దేవదానవులు పాల సముద్రాన్ని మదించినప్పుడు వెలుపలకు వచ్చిన మహాలక్ష్మి మహావిష్ణువుని చూసి వివాహం చేసుకోవాలనుకుని కావేరి నదీ తీరంలోని ఈ తిరుకన్నమంగైకొచ్చి కఠోర తపస్సు చేసి మహావిష్ణువుని మెప్పించి వివాహం చేసుకున్నది. ఈ వివాహాన్ని చూడడానికి వచ్చిన ముక్కోటి దేవతలు వీరిని చూస్తూ ఉండాలని తేనెటీగల రూపాన్ని ధరించి అమ్మవారి మందిరంలో గూడు కట్టుకుని ఉన్నారు. కొన్ని శతాబ్దాలుగా ఈ తేనె పుట్టలు అమ్మవారి మందిరంలో కలవు. ఈ తేనెటీగ పుట్టలు జనవరి నుంచి జూలై వరకు అంటే ఉత్తరాయణ సమయంలో ఉత్తరం వైపు కిటికీకి, జూలై నుంచి జనవరి వరకు అంటే దక్షిణాయన సమయంలో దక్షిణ వైపు కిటికీకి ఆశ్రయించి ఉంటాయి. ముల్లోకాలను ఆక్రమించిన వామనమూర్తి యొక్క బొటనవేలు నుంచి జారిన నీటి బుట్టు భూమి మీద పడి ఈ ప్రాంతంలో దర్శన పుష్కరిణిగా వెలిసిందని గ్రంథాల్లో తెలపబడి ఉన్నది. తమిళనాడులోని ప్రసిద్ధ పంచకృష్ణ ఆలయాలలో ఈ ఆలయం ఒకటి. తిరువారూరు నుంచి కుంభకోణం వెళ్లే మార్గంలో ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉండడం వలన మంచి బస్ సౌకర్యం కలదు. ఈ ఆలయము ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయాన్ని ప్రశాంత వాతావరణంలో దర్శించుకోవడానికి సుమారు నలభై ఐదు నిమిషాలు సమయం పడుతుంది. నేను ఈ ఆలయాన్ని కుంభకోణం నుంచి వచ్చి ఒక పర్యాయము, మయిలాడుతురై నుంచి వచ్చి మరొక పర్యాయము దర్శించుకున్నాను. ఈ ఆలయ పూర్తి సమాచారం కోసము యూట్యూబ్ సెర్చ్లో పదహారు దివ్యదేశము శ్రీధర్ రాజుని టైప్ చేయండి. పై విధముగా మయిలాడుతురై నుంచి బస్సులో ప్రయాణించి ఈ నాలుగు దివ్యదేశాలను ఒక్క రోజులోనే దర్శించుకొని తిరిగి మయిలాడుతురైకి వెళ్ళిపోవచ్చు. మీరు బస్సులో అయినా లేదా కారులోనైనా మయిలాడుతురైలో బయలుదేరి ఉదయం ఏడు గంటలకంతా పదిహేడవ దివ్యదేశమైన తిరుకన్నపురం చేరుకొని అక్కడ గల నీలమేఘ పెరుమాళాలయాన్ని మరియు పక్కనే గల మూడు పాడలపెట్ట స్థలాలను తొమ్మిది గంటల లోపల దర్శించుకొని తిరుపొగలూరులో బస్సునెక్కి సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలోని నాగపట్టణంకు వచ్చి అక్కడ గల పంతొమ్మిదవ దివ్యదేశమైన తిరునాగై సుందరరాజ పెరుమాళ ఆలయాన్ని మరియు పక్కనే గల పాడలపెట్ట శైవక్షేత్రాన్ని కూడా పదకొండు గంటల లోపల దర్శనం చేసుకుని అక్కడి నుంచి సుమారు పదకొండు కిలోమీటర్ల దూరంలోని తిరుకన్ననగుడిలో గల లోకనాథ పెరుమాళ ఆలయాన్ని చేరుకోండి.
ప్రశాంతమైన వాతావరణం కలిగిన ఈ లోకనాథ పెరుమాళ ఆలయంలో ఎక్కువ సమయం గడిపి అక్కడి నుంచి సుమారు పదిహేడు కిలోమీటర్ల దూరంలోని తిరువారూరుకు వెళ్ళండి. నాగపట్టణం నుంచి చాలా ప్రభుత్వ ప్రైవేటు బస్సులు ఈ మార్గం గుండా తిరువారూరుకు వెళ్తాయి. ఆలయాల యొక్క బ్రేక్ టైంలో తిరువారూరులో ఉంటారు కనుక అక్కడ ప్రశాంతంగా లంచ్ చేసుకుని మూడు గంటల సమయంలో బస్సును ఎక్కి గాని లేదా ఆటోను మాట్లాడుకుని గాని సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలోని పదహారో దివ్యదేశమైన తిరుకన్నమంగైలోని భక్తవత్సల పెరుమాళాలయానికి వెళ్ళండి. ఈ భక్తవత్సల పెరుమాళ ఆలయము సాయంత్రం నాలుగు గంటలకు తెరుస్తారు కనుక ప్రశాంతంగా దర్శించుకొని మళ్ళీ తిరువారూరుకి సాయంత్రం ఆరు గంటలకంతా వచ్చేయండి. తిరువారూరులో రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవక్షేత్రాలలో రెండు వందల ఐదు, రెండు వందల ఆరవ శివక్షేత్రాలు కలిగిన అతి పెద్ద శివాలయమైన శ్రీ త్యాగరాజస్వామి ఆలయము కలదు. భారతదేశంలో మోక్షాన్ని ప్రసాదించే అత్యంత శక్తివంతమైన నాలుగు శివాలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ఆలయాన్ని పూర్తిగా చూడడానికి సుమారు రెండు గంటల సమయం పడుతుంది. సాయంత్రం ఏడు గంటల సమయంలో పవిత్రమైన మరకత లింగానికి అభిషేకం ఉంటుంది. చూడదగిన పవిత్ర కార్యక్రమం ఇదే. తిరువారూరు నుంచి మయిలాడుతురైకి మంచి బస్ సౌకర్యం కలదు కనుక తిరిగి మయిలాడుతురైకి వచ్చేయండి. మయిలాడుతురై పెద్ద పట్టణము కనుక వసతి సౌకర్యానికి కొదవలేదు. మంచి హోటల్స్ అందుబాటులో కలవు. తర్వాత రోజు మనం దివ్యదేశాల ప్రయాణాన్ని మయిలాడుతురై నుంచే ప్రారంభించాలి. నేను మయిలాడుతురైకి సుమారు నాలుగు పర్యాయాలు వచ్చాను. ఈ నాలుగు సార్లు నేను మయిలాడుతురై బస్టాండ్కి సుమారు ఒక కిలోమీటర్ దూరంలో గల ఇరవై ఆరవ దివ్యదేశమైన తిరు ఇందలూరులో గల పరిమళ రంగనాథ స్వామి ఆలయానికి పక్కనే ఉన్న ఏడిపి లాడ్జిలో బస చేశాను. అప్పట్లో ఏసీ పన్నెండు వందలు, నాన్ ఏసీ ఎనిమిది వందలు తీసుకున్నారు. చాలా నీట్గా సెక్యూర్డ్గా ఉంటుంది. ఎదురుగా ఆలయ కోనేరు, పక్కనే దివ్యదేశము కలవు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు ఈ ఆలయాలను సందర్శించి ఉంటే మీ అనుభవాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. తరువాత వీడియోలో మరొక పట్టణాన్ని ఆధారం చేసుకొని కొన్ని దివ్యదేశాలను ఎలా దర్శించుకోవాలో చూద్దాము. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ తమ జీవిత కాలంలో తప్పనిసరిగా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలను, రెండు వందల డెబ్బై ఆరు పాడలపెట్ర శైవ క్షేత్రాలను దర్శించుకునే భాగ్యాన్ని ఆ దేవదేవుడు కలగజేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ.
ఓం నమో నారాయణాయ.